కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ప్రతిష్టాత్మకంగా 103వ దేవి శరన్నవరాత్రులు నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ అన్నారు. ఆరగ్రహారంలోని కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో నూతనంగా ఏర్పాటు చేసిన జనరేటర్ ని మంగళవారం నజీర్ అహ్మద్ అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం ఉత్సవ కమిటీ సభ్యులతో సమీక్ష చేపట్టి ఉత్సవాలకు సంబంధించిన బ్రోచర్లను ఆవిష్కరించి మాట్లాడారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమ నరేంద్ర, కమిటీ సభ్యులు బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాష్ట్రంలోనే అతి పురాతనమైనటువంటి 103 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి దేవాలయానికి సంబంధించినటువంటి దేవీ నవరాత్రుల ఉత్సవాల కోసం ఒక నూతన కమిటీని ఏర్పాటు చేసి గతంలో ఎప్పుడు జరగనటువంటి విధంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పి నూతన కార్యవర్గం అనేక రకాలుగా కార్యక్రమాలను తీసుకొని ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా దేవీ నవరాత్రులకు సంబంధించినటువంటి ఉత్సవాలకు ఆత్మార్పణ దినోత్సవంగా ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాలు జరపాలని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి అమ్మవారి దేవస్థానాలన్నింటినీ కూడా ఒక ప్రభుత్వ కార్యక్రమంగా దీన్ని తీసుకోవాలని చెప్పి సూచించినటువంటి పరిస్థితులు. అందులో భాగంగా Guntur నగరంలో పురాతనమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి సంబంధించినటువంటి ఉత్సవాలను మరింత వైభవంగా జరిపేటువంటి విధంగా ఇక్కడున్నటువంటి ఆలయానికి మరింత అభివృద్ధి చేసేటువంటి దిశగా గతంలో లేనటువంటి విధంగా ఇక్కడ అవసరమైనటువంటి అన్ని కార్యక్రమాలను కూడా ఈరోజు తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా 100 సంవత్సరాల చరిత్రలో గతంలో ఎప్పుడైనా విద్యుత్తు లేకపోవడంతో ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి లేకుండా ఈసారి నూతన కార్యవర్గం ఎంతో వ్యయ ప్రయాసాలకు లోనైనప్పుడు కూడా ఎంతో పెద్ద మనసు చేసుకొని దాతల సహకారంతో పెద్ద ఎత్తున ఈరోజు దాదాపు 6.5 లక్షల రూపాయలతో జనరేటర్ని కొని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.